పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం, సుస్వాగతం.
రండి రారండోయ్, రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా,
బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి.
మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి, మన ఊరి బడి చదువుల బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి.
రావడం, ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారికి, అలాగే మన ముఖ్య అతిథి మన అగ్నికుల రాష్ట్ర డైరెక్టర్ ఈశ్వరరావు గారికి, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ శ్రీను గారికి, అలాగే మన టీచర్ శరత్ గారికి, మన మహిళా పోలీసు మల్లికా మేడం గారికి, అలాగే నిర్మలా గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క పేరెంట్స్, తల్లిదండ్రులు అంటే తల్లిదే వచ్చున్నారు, తండ్రి అనేది పనులు వెళ్ళిపోతుంది. కాబట్టి ఓకే, ఇలాంటి మంచి కార్యక్రమానికి నాంది పలికిన మన లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేక మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మన స్కూల్ మీద ఒక గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్న చూపు ఉంటుంది జనరల్గా. ఆ చిన్న చూపు మనలో పోగొట్టాలి. మనందరం కూడా ఒకటే, మన పిల్లలు మనము ఒకటే, మన పిల్లలకి మంచిగా చదివించాలి. వారు అలాగే ఇక్కడున్న పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, బాగోగులు అంటే ఇక్కడ మిడ్ డే మీల్స్ ఉంది, ఆ భోజనం మంచిగా పెడుతున్నారు లేదా, ఇక్కడ పరిసర ప్రాంతాలు ఎలాగ ఉన్నాయి, అలాగే ఇక్కడ టీచర్స్ కరెక్ట్గా బోధన సిబ్బంది చెప్తున్నారు లేదా అనేది కూడా ఇవన్నీ కూడా ఇందులో ఉద్దేశం ఈ కార్యక్రమాలన్నీ. అలాగే మన పేరెంట్స్ కూడా మీరు అందరూ ఒక దగ్గర కలిసిన వల్ల మీ అందరు కూడా ఒక రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ కలుగుతుంది. దానివల్ల మన స్కూల్లో మనం ఏం చేయాలి, మన స్కూల్లో ఏమైనా చేయాలనుకుంటే మనం కూడా మన పిల్లలకి ఎంత నీట్గా మంచి బుద్ధులు నేర్పించాలనే ఆలోచనలు కూడా మనందరం కూర్చుంటే ఇలాంటివన్నీ వస్తాయి. కాబట్టి అలాంటి కార్యక్రమానికి నాంది పలికిన లోకేష్ వారికి ప్రత్యేక అభినందనలు. అయితే ఇకపోతే మనం కూడా మన పిల్లలు ఉండే ప్రాంతాన్ని, ఆ స్కూల్ని ఒక బడి కాకుండా ఒక దైవంగా మనం గుర్తించాలి.
ఎందుకంటే మన పిల్లలు రోజు ఇప్పుడు ఆ సిస్టర్ అన్నట్టుగా మీ తల్లిదండ్రులు అనుకున్న పిల్లల కన్నా స్కూల్ ఉండే టైం ఎక్కువ. దాన్ని మనం చాలా ఉన్నతమైన ప్లేస్గా మన తల్లిదండ్రుల కన్నా స్కూల్నే అంతకన్నా ఎక్కువగా మనం గౌరవించాలని మన ఉద్దేశం. ఇదే స్కూల్లో మేము చదువుకున్నాము. ఈ స్కూల్లో వచ్చి మీ అందరి అవకాశంతో మేము మాట్లాడినందుకు మేము కూడా ఎంతో గర్వపడుతున్నాం. అలాగే మీ పిల్లలని కూడా ఉన్నతమైన శిఖరాలకు అందుకుంటే మన స్కూల్కి గౌరవం ఉంటుంది. మీ కన్నా తల్లిదండ్రులు కూడా ఆ గుర్తింపు, ఆ గౌరవం ఆ రోజు వస్తుంది. ఈ రోజు మన పిల్లలు తోలుతనం కాదు, మంచి బుద్ధులు వాళ్ళకి ఉద్యోగాలు పొందినట్టయితే 10 మంది ద్వారా శభాష్ అని అనిపించుకుంటే మీ అందరితో పాటు మాకు కూడా గౌరవం ఉంటుందని మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇది ఒక మంచి కార్యక్రమం. మీరు కూడా ఈ స్కూల్ని నెలకు ఒకసారి మీరు అందరూ వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా గ్రహించి సమస్యలు ఉంటే హెచ్ఎం గారికి అలాగే మమ్మల్ని చైర్మన్ గారిని విషయాలు చెప్పండి. మాకు తోచినంత సాయం మేము చేస్తాము. మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రైవేట్ స్కూల్ ధీటుగా ఉండాలి. ప్రభుత్వం కూడా ఆ విధంగా చూస్తుంది. మనం కూడా ఆ విధంగా మన పిల్లల్ని ఏదో గవర్నమెంట్ స్కూల్ పంపించమని ఆలోచన మన మైండ్లో తీసి వాళ్ళు కూడా మంచి మాట చెప్తూ మన వాళ్ళని కూడా స్కూల్ కాని పిల్లల్ని కూడా గుర్తించి స్కూల్ పంపించవలసిందిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు అలాగే హెచ్ఎం గారికి అలాగే ఉపాధ్యాయ సిబ్బందికి పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ యొక్క ఎలిమెంటరీ స్కూల్ చాలా ఆహ్లాదంగా ఉంది. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణానికి నాంది పలికిన మన గౌరవ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మరి ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవ హెచ్ఎం గారికి, అలాగే మా తోటి మిత్రులు ఎక్స్ ఎంపీటీసీ మండల ప్రధాన కార్యదర్శి అయిన చీఫ్ గెస్ట్ అయిన మన కన్ని రమణ గారికి, అలాగే ఎస్ఎంసీ చైర్మన్ అయిన మేనల్లుడు కన్ని శ్రీని గారికి, అలాగే ఉపాధ్యాయ బృందం శరత్ గారికి, మిగతా ఉపాధ్యాయ బృందానికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిఎఫ్లు కానీ, మహిళా పోలీసులు కానీ, మిత్రులు కానీ, అలాగే ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంతకుముందు మాట్లాడిన వ్యక్తులు అందరూ కూడా చెప్పారు, మన స్కూళ్ళు డెవలప్ అవడానికి ఉపాధ్యాయులు అలాగే ప్రభుత్వం తాలూకా ఏదైతే బాధ్యత ఉందో అంతకు మించి పిల్లల తల్లిదండ్రులకు కూడా ఆ బాధ్యత ఉందని తప్పకుండా మనం గుర్తెరగాలి. ఎందుకంటే ఇందాక అమ్మాయి చెప్పినట్టు పిల్లలు చదువుకునే పరిస్థితికి వచ్చేటప్పుడు ఉదయం స్నానం చేసి ఎంత వేగం మన పిల్లాడు లేకపోతే పాప స్కూల్కి వెళ్ళిపోతే అక్కడితో మన పని అయిపోయింది, సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఏదో భోజనం పెట్టి పడుకుని పెట్టేస్తామనే కేవలం పరిస్థితి ఉంటది. అమ్మాయి ఏంటంటే పూర్తిగా సగం జీవితం అంతా స్కూల్లో చదువుకున్నంత కాలంలో మీకంటే ఎక్కువగా ఉపాధ్యాయ బృందంతో పిల్లలు ఉంటారు. కాబట్టి మనం కూడాను మేస్టర్ చెప్పినట్టు ప్రతి శనివారము సోమవారము గుడికి ఏదైతే టైం కేటాయించి దేవాలయానికి వెళ్ళి దేవుడిని పూజించుకుంటామో, మీరు వారానికో 2 వారానికో టీచర్స్ కలిసి ఇక్కడ ఉన్న మధ్యాహ్నం భోజనం పథకం కానీ, అలాగే ఉపాధ్యాయులు ఏ విధంగా బోధిస్తున్నారు, అలాగే స్కూల్కి ఇంకా కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మీరు కూడా వస్తే ఆ పిల్లలకి బాగుంటది. మా అమ్మ నాన్న వచ్చారు నా గురించి అడిగారని వాళ్ళు కూడా ఇన్నోవేటివ్ ఉంటది. మీకు కూడాను ఇక్కడ పిల్లలు ఎలా చదువుతున్నారనే విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇది ఒక కార్యక్రమం, నాంది కార్యక్రమం. ఇంతకు ముందు ప్రభుత్వాల గురించి పక్కన పెడితే ఎక్కడి నుంచి అయినా సరే ఈ బాధ్యత తీసుకొని మా మిత్రుడు చెప్పినట్టు మీకు కూడా రిలేషన్షిప్ కూడా డెవలప్ అవుతుంది. తద్వారా పిల్లలు కూడా ఒక పిల్లలు ఎలా చదువుతున్నారు మీకు గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి. మీరు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడాను పిల్లలకు మ్యాక్సిమం ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంలో ఎక్కువ సెల్ ఫోన్లకు ఎడిక్ట్ చేయించకుండా చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఇవన్నీ చూసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా మటుకు అందులో మంచి గ్రహిస్తే పర్వాలేదు కానీ అందులో చెడు కార్యక్రమాలు చాలా చూసి ఇప్పుడు ఈ అంటే మొక్క విత్తనము పరిస్థితిలో పిల్లలందరూ ఉన్నారు. కాబట్టి ఆ మొక్క టైంలోనే మనము ఆ విత్తనాన్ని మంచి ఆ ఉద్దేశంతో విత్తగలిగితే మంచి ఫ్రూట్స్ మనకి కనిపిస్తాయి. కాబట్టి మంచి మొక్కను నాటే కార్యక్రమం మీరు చేస్తే మన పిల్లలు కూడా దేశ భవిష్యత్తులో ఈ రోజు ఇక్కడ కూర్చున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేద వర్గాలు అయితే అవ్వచ్చమ్మా. అంటే డబ్బులు లేకో లేకపోతే ఏది పరిస్థితులు లేకో కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేయకో మీరు మనస్తాపం చెందాల్సిన అవసరం లేదు. అల్టిమేట్ గా ఎంత భూమి ఉన్నా ఎంత డబ్బులు ఉన్నా సరే చదువు అనేది ముఖ్యం. ఇక్కడ అందరూ క్వాలిఫైడ్ టీచర్స్ అందరూ ఉన్నారు. మనం ప్రైవేట్ కాలేజీలో స్కూల్లో చదివించినా సరే అక్కడ కొంతమంది ఎంత స్టాండర్డ్స్ ఉన్న క్వాలిఫైడ్ టీచర్స్ అయితే మాకు కార్పొరేట్ కాలేజీలో దొరకరమ్మా, స్కూల్లో దొరకరు. కాబట్టి ఇక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మీరు కూడా వారి దగ్గరికి వెళ్ళి ఇంటరాక్షన్ అయితే మన తద్వారా మన పిల్లల పరిస్థితి కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా పిల్లలపై దృష్టి పెట్టి మనకి వాళ్ళేనమ్మా పూర్తిగా భవిష్యత్తులో మనకి పట్టుకొమ్మలు కాబట్టి దృష్టిలో పెట్టి చక్కగా చదివించండి. ఈ రోజు ఈ స్థాయిలో ఉన్న ఏ రాజకీయ నాయకుడైనా లేకపోతే ఇంకే ఉద్యోగంలో ఏదైనా సరే ఒక మీ పిల్లాడు ఒక ఉద్యోగంలో గౌరవం పెడితే తప్పకుండా మీకు మంచి ఉన్నత శిఖరాల్లో వెళ్తుంది. ముందు చదువు అనేది ముఖ్యంగా పెట్టుకోండి. ఆ చదువు దగ్గరుండి వచ్చి స్కూల్ ఇంట్లో వచ్చిన వెంటనే పిల్లాడికి కూడా అడగండి, పాపకి అడగండి, ఎలా చెప్పారు ఈ రోజు, ఎలా ఎంతవరకు అయ్యింది, మీరు కూర్చోబెట్టి ఒక గంట అరగంట ఆ పిల్లలతో స్పెండ్ చేయండి. మీరు వచ్చిన తర్వాత స్నానం చేయించి ఎక్కడ రూమ్ లో ఉంటాడు అనుకుని వీటిగా విడిచిపెట్టిస్తే ఆ పిల్లాడు అలా తయారవుతుంది. కాబట్టి ప్రత్యేకంగా మీరు శ్రద్ధ వహించి పిల్లాడిని ఇంకా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు ఎంత భాగస్వామ్యం ఉన్నారు, మీరు కూడా అంతకు మించి బాధ్యత కూడా మీకు ఉందని మీకు తెలియజేస్తూ ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు గాను, అలాగే మీకు ఉపాధ్యాయ బృందంతో మాట్లాడేటప్పుడు ఇంకా స్కూల్ కావాల్సిన ఇంకైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా విషయం మా దృష్టిలో తప్పకుండా పెట్టండి. తప్పకుండా మేము అది క్లియర్ చేయడానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే మీలో ఏమైనా అవకాశం ఉంటే సార్ వాట్సాప్ గ్రూప్ కానీ ఏమైనా క్రియేట్ చేస్తే మీకు సలహాలు సూచనలు ఏంటంటే ఆ గ్రూప్ లో మీకు చేసుకున్నట్టు ఆ సబ్జెక్ట్ పరంగా కానీ ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కూడా వాళ్ళతో ఇంటరాక్షన్ నడిపితే బాగుంటుందని మీరు కూడా ఇక్కడ నుంచి ఇప్పుడైతే లోకేష్ గారు పెట్టారు, ఇక నుంచి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి అసెంబ్లీ మీటింగ్ కండక్ట్ చేయండి. చైర్మన్ గారు వస్తారు, చైర్మన్ గారు వచ్చి ఉపాధ్యాయులతో అవసరమైతే మాకు ఖాళీ టైంలో మేము కూడా తప్పకుండా వస్తాం. మీ అందరూ కూడా ముందుకి మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లి మన స్కూల్ ని మనం డెవలప్ చేసుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.